ప్రజల ప్రేమను తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది ఒక ఊరు ఒక నియోజకవర్గం నాలాంటి వాడిని ఇంత ప్రేమగా ఇంత అద్భుత స్వాగతం పలుకుతారా ఇంత గుండెల్లో పెట్టుకుని స్వాగతం పలుకుతారా అనేది ఇంకా నాకు నమసక్యంగా లేదు ఈరోజు పిఠాపురం అభివృద్ధి మిగతా అన్నిటినీ మాట్లాడుకోబోయే ముందు ఒకసారి ఏ పరిస్థితిలో ఉన్నాం మనం ఇక్కడ ఈ వైసీపీ ఫ్యాన్ కి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ సో ఆ సౌండ్ ఎక్కువ గాలి తక్కువ ప్రభుత్వం గురించి మాట్లాడుకోబోయే ముందు నేను ప్రత్యేకించి మన పిఠాపురం నేల యొక్క విశిష్టత దీని ప్రాముఖ్యత అలాంటి నేలకి పెద్దలు తెలుగుదేశం ఇన్ఛార్జ్ శ్రీ గారు ముందుకొచ్చి బలమైన నాయకుల నాయకులైండి కూడా పొత్తు ధర్మం ప్రకారం ఆయన పోటీ నుంచి తప్పుకొని పొత్తు ధర్మంలో జనసేనని గెలిపించే బాధ్యత వారు తీసుకున్నందుకు ప్రత్యేకించి వర్మగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా బిజెపి నాయకులు ఇన్ఛార్జ్ శ్రీ బుర్రా కృష్ణరాజు గారికి కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు ఇది పిఠాపురం పోటీ చేయాలి అని నేను కల్లో కూడా ఊహించలేదు నాకు ఇన్ని దశాబ్దాలుగా దాదాపు ఒకటిన్నర దశాబ్దంగా సమస్యల మీద పనిచేసుకోవడం తప్ప నేను ఒక పోటీ చేయాలి నేను ఒక నియోజకవర్గాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి స్థాపించుకోవాలి అన్న ఆలోచన నాకు రాలేదు ఎప్పుడైనా సరే ప్రజలు ఎక్కడ ఉన్నా సరే అది ఆదిలాబాద్ తాండాల్లో ఉన్నా నల్గొండ ఫ్లోరోసిస్ వ్యాధులున్న తెలంగాణలో అలాగే ఉత్తరాంచల్లో గంగా ప్రవాహానికి అడ్డొచ్చే వచ్చే మనకి విద్యుత్ కేంద్రం ప్రాజెక్టుల గురి వాటి గురించి అయినా సరే ఆంధ్రప్రదేశ్లో ఏ మూల సమస్య వచ్చినా ఒక ఉద్దానం సమస్య కానీ ఎలాంటి సమస్య వచ్చినా క్యాపిటల్ సమస్య కానీ మన ఉప్పాడ తీర ప్రాంత సమస్య కానీ సముద్ర కోతపు గురై ఉప్పాడ తీర ప్రాంతపు సమస్య కానీ ఏదైనా సరే నేను సమస్యని నాది అనుకున్నాను తప్ప ఇది నా నియోజకవర్గం అనుకోలేదు అలాంటిది నన్ను మీరందరూ కోరి ఒక లక్ష మెజారిటీతో గెలిపించకపోతే మాది పుటాపురమే కాదు అని మీరందరూ మనస్ఫూర్తిగా ప్రేమగా మీరు మాట చెప్పినందుకు నేను రుణగ్రస్తుంది మీకు నేను ఎక్కువ మాటలు చెప్పే వ్యక్తిని కాదు ఒక మాట చెప్పానంటే ప్రాణం పోవాలి కానీ మాట వెనక్కి తీసుకోను మీకు అందరికీ అనిపించచ్చు నువ్వు రాష్ట్ర స్థాయి మొత్తం తిరుగుతా మా నియోజకవర్గం భవిష్యత్తులో నీ చేతుల్లో పెడతాం నువ్వు ఎట్లా చేయగలవు అని మీ అందరికీ కూడా ఎంత ప్రేమగా ఉన్నా కానీ ఒక మనసులో ఒక మాట ఉంది భావన ఉండొచ్చు దానికి ఒకటే సమాధానం చెప్తున్నా పిఠాపురం నేను ఇప్పుడు దాకా ఏ ఒక్క ఊరిని కూడా నా స్వస్థలం చేసుకోలేదు ఇది నా ఇది ఎందుకంటే మొత్తం సమాజం నా ప్రజలనుకున్న దేశం నా ప్రజలనుకున్న ఈ రాష్ట్రం అంతా నా ఊరు అనుకున్నాను కానీ ప్రత్యేకించి ఒక్క ఊరిని నా స్వస్థలం అనుకోలేకపోయాను శ్రీపాద శ్రీ వల్లప్పుడు పుట్టిన ఊరు పాదగయ అమ్మవారు వెలిసిన నేల ఇది దక్షిణ కాశీగా పేరున్న నేల ఇది అలాంటి ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ అని చెప్పి పంతొమ్మిది వందల ఐదులో ఎస్టాబ్లిష్ అయిన చర్చ్ ఉంది ఇక్కడ బంగారు పాపమ్మ దర్గా ఉన్నది ఇవన్నీ అన్ని మతాల కలయిక చాలా విశిష్టత ఉంది నేలకి అలాంటి నేలకి శ్రీపాద శ్రీవల్లభుడు నా గురువు నేను దత్తాత్రేయ గురు పరంపరలో నుంచి వచ్చాను సినిమాలు కానీ రాజకీయాలు కానీ నాకు ఏ నాకు ఆసక్తి ఉన్నది కాదు నా జీవితం ఇలా గడుపుతో తీసుకొచ్చింది రోజున నా సినిమాల్లోకి పట్టుకొచ్చింది రాజకీయాల్లోకి పట్టుకొచ్చింది ఓడిపోయినా కానీ దశాబ్దం నుంచి ఒంటరి యుద్ధం చేస్తూనే ఉన్నాను ఈ రోజున ఒకటే అడుగుతా ఉన్నా ఇప్పటిదాకా నేను నోరు తెరిచి ఎవరిని ఏం అడగల పంతొమ్మిదిలో కూడా నన్ను గెలిపించండి నేను అడగడానికి కూడా నాకేంట మనస్కరించలా ఈ రోజున నేను నేను మిమ్మల్ని అడుగుతున్నాను మిమ్మల్ని ఆర్థిస్తున్నాను రెండు చేతులు జోడించి అడుగుతున్నాను నా పిఠాపురం ప్రజలను అడుగుతున్నాను ఉప్పాడ కొత్తపల్లి మండలం ప్రజలను అడుగుతున్నాను ప్రతి మండల ప్రజల్ని ప్రతి ఒక్కరిని యాభై నాలుగు గ్రామాల ప్రజల్ని పేరు పేరును అడుగుతున్నాను కులాలకి మతాలకి అతీతంగా అందరినీ అడుగుతున్నాను నేను మీకోసం నిలబడతాను మీ ఆశీర్వాదాలు కావాలి నన్ను గెలిపించండి ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత ఇంత కష్టపడ్డారు వర్మ గారి అనుభవం మనకి తంగళ్ళ ఉదయ్ కుమార్ గారి ఉదయ్ శ్రీనివాస్ గారి ఉత్సాహం వీటన్నింటినీ ముందుకు తీసుకెళ్ళి అలాగే మన కృష్ణం రాజు గారి ఆలోచన విధానం వీటన్నిటిని ముందుకు తీసుకెళ్ళి ముఖ్యంగా ఇంతమంది ఉన్నారు దారి పొడవుత ముఖ్యంగా హాస్పిటల్ సరిగ్గా లేదు ప్రసూతి కేంద్రం సరిగ్గా లేదు అది నేను ముందుగా రాగానే నేను మేము చేయగలిగేది ముందు ఆసుపత్రుల్ని బాగు చేస్తాం అంటే ఎక్కువసారి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చేలాగా నేను అవసరమైతే నా స్నేహితులు నా సన్నిహితులు చాలామంది డాక్టర్లు ఉన్నారు వాళ్ళ చేత హాస్పిటల్ ఇక్కడే పెట్టిస్తాం ప్రభుత్వం పరంగా లేట్ అయినా కానీ ప్రత్యేకించి ఇక్కడ పెట్టిస్తాం